Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి మే పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున అక్షయ తృతీయ రాబోతుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే చాలా మంచిది. బంగారం కొనలేని వారు కూడా ఉంటారు కదండి. బంగారం కొనలేనప్పుడు ఏ వస్తువులు కొనాలి, ఏ వస్తువులు ఇంటికి కొని తెచ్చుకుంటే మంచిది అనే విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఆర్థిక సమస్యలు తొలగి ఎలాంటి సమస్యలు ఉన్నా తీరిపోతాయి. అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంతో ఉంటామని నమ్మి అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా బంగారం కొనుగోలు చేయడం కన్నా దాన ధర్మాలు చేస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. కానీ ఎక్కువ మంది బంగారం కొంటూ ఉంటారు. కానీ అందరికీ బంగారం కొనడం వీలు కాదు. బంగారం కొనాలి అనే ఉద్దేశం ఉన్నవారు అప్పు చేసి మాత్రం బంగారం కొనకూడదు అంటారు. మన దగ్గర ఉన్న డబ్బులతో మాత్రమే బంగారం కొనుక్కోవాలి. బంగారం కొనుక్కోలేకపోతే వెండి వస్తువులైనా కొనుక్కోవచ్చండి. చిన్న కాయిన్ అయినా కొనుక్కోవచ్చు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం కొనుక్కుంటే చాలా మంచిదండి. బంగారు విగ్రహం అయినా, వెండి విగ్రహం అయినా, లేదా నార్మల్ విగ్రహం అయినా కొనుక్కుంటే చాలా మంచిది. బంగారం కొనుక్కోవడం వీలు కాని వాళ్ళు, వెండైనా సరే కొనుక్కోవడం వీలు కాని వాళ్ళు కొన్ని మంగళకరమైన వస్తువులను ఇంట్లోకి తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకొని లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున మంగళకరమైన వస్తువులను కొని తెచ్చుకోవాలి. అందులో మొదటిది పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములతో అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. మన ఇంట్లో పసుపు కొమ్ములు ఉన్నా సరే అక్షయ తృతీయ రోజున కొత్తగా కొని తెచ్చుకొని అమ్మవారి పూజలో పెట్టుకోవాలి. మన ఇంట్లో పసుపు కుంకుమ ఉన్నా సరే కొత్తగా తెచ్చుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోవాలి. ఈ విధంగా అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకుంటే మనం నిండు నూరేళ్ళు కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో ఉంటాం. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఆవు నెయ్యిని కూడా ఈ రోజున తెచ్చుకోవాలి. అమ్మవారి పూజలో పెట్టుకొని అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. అక్షయ తృతీయ రోజున అమ్మవారికి అభిషేకం చేస్తే మంచిది. మన ఇంట్లో అమ్మవారి కాయిన్ ఉన్నా లేకపోతే విగ్రహం ఉన్నా ఆవు నెయ్యితో అభిషేకం చేయొచ్చు. ఆవు పాలు కూడా తెచ్చుకోవాలి. అమ్మవారి పూజలో ఆవు పాలు పెట్టుకొని అమ్మవారికి ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున కంపల్సరిగా ఆవు పాలు, ఆవు నెయ్యి కొని తెచ్చుకోవాలి. ఆవు నెయ్యి, ఆవు పాలు నిండుగా ఉండేలా చూసుకోవాలి. ఇవన్నీ నిండుగా ఉండేలా చూసుకుంటేనే మనం కూడా నిండుగా సుఖంగా సంతోషంగా ఉంటాం. అక్షయ తృతీయ రోజున కల్లుప్పు అంటే రాళ్ళ ఉప్పును కూడా కొని తెచ్చుకోవాలండి. శుక్రవారం రోజున వచ్చింది కాబట్టి మరీ ప్రత్యేకించి కల్లుప్పు మర్చిపోకుండా తెచ్చుకోండి. అమ్మవారి దగ్గర ఐశ్వర్య దీపాన్ని వెలిగించండి. ఐశ్వర్య దీపం అంటే కల్లుప్పు దీపం. అక్షయ తృతీయ రోజున కొత్త బెల్లం కొని తెచ్చుకోవాలి. బెల్లం ఎంత తీయగా ఉంటుందో మన జీవితం కూడా అంత తీయగా అందంగా సుఖ సంతోషాలతో ఉంటాం.
అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మంగళకరమైన వస్తువులు గోమతి చక్రాలు, గవ్వలు, శంఖం ఇవి కొని తెచ్చుకొని అమ్మవారి పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. అలానే చిట్టి గాజులు కూడా కొని తెచ్చుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉన్నట్లయితే మీ దగ్గర లేని రంగు కొని తెచ్చుకోండి. రెండేసి గవ్వలు, రెండేసి చిట్టి గాజులు తెచ్చుకుంటే సరిపోతుంది. కానీ కొట్లో ఇవ్వరు కదా, అలాంటప్పుడు మన దగ్గర లేని కలర్ తెచ్చుకోండి. అమ్మవారికి ఎరుపు రంగు గాజులు, పసుపు రంగు గాజులు, అలానే ఆకుపచ్చ రంగు గాజులతో పూజ చేస్తే చాలా మంచిది. ఈ రోజున శంఖం కూడా కొని తెచ్చుకుంటే చాలా మంచిదండి. మనం ఎప్పుడూ కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండాలి అంటే అక్షయ తృతీయ రోజున పప్పు దినుసులు, అలానే బియ్యం, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు, శనగ్గింజలు ఇలా కొని తెచ్చుకుంటే మంచిదండి. అలానే అమ్మవారి దగ్గర గోధుమలు కూడా కొని తెచ్చుకొని పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇక్కడ నేను చూసారా, ఒక బౌల్లో శనగ్గింజలు పెట్టాను. అలా మన దగ్గర ఉన్న పప్పులను పెట్టుకోవచ్చు. ఈ రోజున కొన్ని పప్పులనైనా కొని తెచ్చుకోండి, చాలా మంచిదండి. ఇలా పప్పులు, బియ్యం అమ్మవారి దగ్గర నిండుగా పెట్టుకోవడం వల్ల మన ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. పప్పు దినుసులు, గోధుమలు ఇవన్నీ నిండుగా ఉండేలా చూసుకోవాలి. అక్షయ తృతీయ రోజున తప్పకుండా బార్లీని కొని తెచ్చుకోండి. ఎందుకంటే బార్లీని బంగారంతో పోలుస్తారు. తప్పకుండా కొని ఇంటికి తెచ్చుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి పూజలో ఈ బార్లీ గింజలు కూడా పెట్టుకుంటే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున గోమాత విగ్రహం కానీ గోమాత ఫోటో కానీ కొని తెచ్చుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ముక్కోటి దేవతల అనుగ్రహం మనకు కలుగుతుంది. వెండి కానీ, ఇత్తడి కానీ, రాగి గోమాతనైనా తెచ్చుకోవచ్చు. పాలరాతి గోమాతనైనా కొని తెచ్చుకోవచ్చు. ఫోటో అయినా కొని తెచ్చుకోవచ్చు అండి. అక్షయ తృతీయ రోజున గోమాతకు పూజ చేస్తే చాలా మంచిది. గోమాత విగ్రహాన్ని కొని తెచ్చుకొని పూజలో పెట్టుకొని అమ్మ గోమాతని పూజించినట్లయితే సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ కొని తెచ్చుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి కాయిన్ అయినా తెచ్చుకోవచ్చు, చాలా మంచిదండి. ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేకపోయినా బంగారం కొన్నంత ఫలితం రావాలంటే ఈ మంగళకరమైన వస్తువులన్నీ కొని తెచ్చుకొని పూజలో పెట్టుకొని అమ్మవారికి పూజ చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా ఉంటుంది. మనం జీవితాంతం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటాము. ఈ విధంగా అమ్మవారి దగ్గర అన్ని వస్తువులను పెట్టుకొని మనం పూజ చేసినట్టయితే మన ధనధాన్యాలకు, తిండికి ఎటువంటి లోటు ఉండదు. మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అక్షయ తృతీయ రోజున పూజలో కామాక్షి దీపం వెలిగించినా చాలా మంచిది. కుబేర కుంచం మాత్రం తప్పనిసరిగా పెట్టుకోవాలండి. అలానే అమ్మవారికి పూజ చేసిన రోజు వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేసుకోవాలి. గోవిందనామాలను చదువుకోవాలి. అమ్మవారికి అభిషేకం చేసుకోవాలి. అమ్మవారి అష్టోత్తరం తప్పకుండా చదువుకోవాలి. అక్షయ తృతీయ రోజున ఈ వస్తువులన్నింటినీ కొని తెచ్చుకొని అమ్మవారి పూజలో పెట్టుకుంటే బంగారం కొన్నంత ఫలితం మనకు కలుగుతుందండి.
మనకి అక్షయ తృతీయ ఏ రోజున వచ్చిందంటే మే పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున వచ్చింది. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. పూజా సమయం వచ్చేసి అమ్మవారి పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో చేసుకోవచ్చు. ఉదయం అయితే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల లోపు చేసుకోవచ్చు అండి. సాయంత్రం అయితే ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల లోపు చేసుకోవచ్చు. ఒకవేళ ఈ సమయంలో వీలు కాని వాళ్ళు మీకు వీలైన సమయంలో చేసుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి ఎలాంటి వస్తువులు కొని తెచ్చుకుంటే బంగారం కొన్నంత ఫలితం లభిస్తుందో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.